నా ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు. ఈరోజు సకల దేశములకు ఆభరణమై ఉన్న ఇశ్రాయేలు దేశమును గురించి మనము తెలుసుకుంటాము. చాలా విషయాలు మనము వింటూ ఉన్నాము ఇశ్రాయేలు దేశమును గురించి. దేవుని వాక్యము బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాము. అన్నీ తెలుసుకోవడానికి సమయం సరిపోదు. ఎన్నో విషయాలున్నాయి ఇశ్రాయేలు దేశం గురించి. ఎందుకు ఇది ఇంత ప్రాముఖ్యమైనది, ఎందుకు ఇంత ప్రత్యేకత కలిగింది ఈ దేశము, చాలామందికి వస్తున్న అనుమానాలు ప్రస్తుత రోజుల్లో. ఈరోజు కొన్ని నేర్చుకుందాము. ఇశ్రాయేలు దేశము అబ్రహాము సంతానానికి వాగ్దానంగా ఇవ్వబడిన దేశము. అబ్రహాము ఎవరు అనంటే, అబ్రహాము దేవునికి విధేయత చూపిన వాడిలో మొట్టమొదటి వాడు. ఈ క్రమంలో మనం కొంత చరిత్ర తెలుసుకుంటే ఇంకా చాలా అర్థం చేసుకోవచ్చు. నోవహు జలప్రలయం కలిగింది. అంతకుముందు సృష్టి కలిగినప్పుడు మనిషిని సృష్టించుకున్న యెహోవా దేవుడే తన స్వరూపంలో నరుని సృష్టించుకున్నాడు. కానీ మనుషులు విస్తరించి పాపంలో పడినందున, దేవునికి దూరమైనందున అప్పటి జనరేషన్ అంతటినీ కూడా నాశనం చేశాడు జలప్రలయం ద్వారా. ఒక్క నోవహు ఫ్యామిలీ మాత్రమే బ్రతికినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము. మనకి ఈ విషయాలన్నీ తెలుసు. షేము, హాము, యాపెతు అనే ముగ్గురు కుమారులు, వారి భార్యలు, నోవహు అతని భార్య. 8 మంది మాత్రమే రక్షించబడ్డారు. ప్రపంచమంతా విస్తరించిన దేశాలు నేడు వారే, వారి సంతానమే ఆయా దేశాలకు విస్తరించారు. హల్లెలూయా. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న జనాభా అంతా కూడా వీరి సంతానం నుండి వచ్చిందే. షేము ఆసియా ఖండం వైపు వెళ్ళిపోయాడు. అప్పుడు భూభాగమంతా విస్తరించారు వాళ్ళు. ఎక్కడ వారికి నివాసయోగ్యమైన ప్రాంతంగా కనబడ్డప్పుడు నీరు ప్రవహించే చోట నాగరికత విలసిల్లింది. అలాగున వారికి ఎక్కడ బాగుంటుంది అనుకుంటారో ఆ ప్రాంతానికి వాళ్ళు వెళ్ళిపోతూ వాళ్ళు విస్తరించారు. షేము కుటుంబం అంతా కూడా ఆసియా ఖండం వైపును, హాము కుటుంబము మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్లోను, యాపెతు కుటుంబము యూరోప్ నేషన్స్లోను విస్తరించినట్టుగా బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆదికాండం 10వ అధ్యాయంలో వీరి సమస్త చరిత్ర ఉంటుంది, వంశావళి ఉంటుంది. దాదాపుగా 70 నేషన్స్గా ఫామ్ అయినట్టుగా మనం చూస్తాం.
70 మంది కుమారులు ముగ్గురికి. ఆ కుమారులు ఆయా ప్రాంతాల్లో వెళ్ళి సెటిల్ అయినందువల్ల వాళ్ళ పేరు మీద ఒక్కొక్క నేషన్ ఫామ్ అయినట్టుగా మనం 10వ అధ్యాయం అంతా కూడా చూస్తాము. షేము సంతానం నుండి వచ్చిన వాడే అబ్రహాము. అబ్రహాము దేవునికి విధేయుడుగా ఉన్నాడు, దేవునికి నమ్మకంగా ఉన్నాడు, నిజ దేవుని తెలుసుకొని ఆయనను మాత్రమే ఆరాధిస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో అబ్రహామును పిలుచుకొని ఆశీర్వదించాడు దేవుడు. అబ్రహామా, నన్ను అనుసరించిన ఎడల నిన్ను ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని విస్తరింపచేస్తాను, ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానము ఉంటుంది, నీ సంతానంలో నుండే రాజులు వస్తారు, నీ సంతానానికి నేను ఒక వాగ్దాన భూమి కూడా ఇస్తాను అన్నాడు. ఆ క్రమంలోనే ఇవ్వబడిన భూమి ఇశ్రాయేలు దేశము. అబ్రహామునకును అతని సంతానమునకును ఇవ్వబడిన వాగ్దాన దేశం ఇది. ఈ మాటలు బైబిల్ గ్రంథంలో ప్రతి చోట ఇవ్వబడి ఉంటాయి. ప్రతి ప్రవక్త ద్వారా చెప్పించాడు దేవుడు. ఈ విషయం అంతా కూడా ఆదికాండము 12వ అధ్యాయంలో ఉంటుంది. అబ్రహామా, నీవు నాకు చాలా ఇష్టమైన వాడవు, నిన్ను నేను ప్రేమిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే అబ్రహాము దేవుని ప్రేమించాడు. అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడు. అబ్రహాము దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. ఎందుకు ఇంత స్పెషల్గా అబ్రహాము దేవుణ్ణి తెలుసుకున్నాడు? దేవుణ్ణి తెలుసుకోవటంలో ఏం స్పెషాలిటీ ఉంది అని అంటే, అప్పటికే తన తండ్రి తెరహు కూడా విగ్రహాలను చేసి ఇచ్చేవాడని బైబిల్ గ్రంథం చెప్తుంది. అలాగా తప్పిపోయిన మనుషులందరూ ఒకవైపు ఉంటే అబ్రహాం మాత్రము తను సృష్టించిన సృష్టికర్తను తెలుసుకొని, దేవుణ్ణి తెలుసుకొని సంతోషంగా బ్రతుకుతూ ఉన్నాడు ఆయన సహవాసంలో. అందుచేత విధేయుడిగా ఉన్న అబ్రహామును పిలుచుకొని దేవుడు వాగ్దానం చేశాడు. అలాగూ చేయబడిన వాగ్దాన దేశమే ఇశ్రాయేలు దేశము. ప్రస్తుతము ఇశ్రాయేలు దేశము. అంతకుముందు దానిని కనాను దేశము అనేవారు. అక్కడ కనానీయులు ఉన్నారు. కనానీయులు హాము సంతతి వారు. హామును దేవుడు ఆశీర్వదించలేదు, షేమును మాత్రమే ఆశీర్వదించాడు. షేము కుటుంబంలోని అబ్రహామును మాత్రమే ఆశీర్వదించాడు. ఎందుకు అనంటే హాము కానీ యాపెతు కానీ వారి కుమారులు, వారి సంతానం ఎవరు కూడా దేవుని మర్చిపోయారు. ఆయా ప్రాంతాలకు వెళ్ళి విస్తరిస్తూ ఆ క్రమంలో సృష్టిని ఆరాధించడం మొదలుపెట్టారు. వారికి వారి పితరుల ద్వారా నేర్చుకున్నారో లేదో తెలియదు, సృష్టికర్త అయిన తమ దేవుణ్ణి మరచి సృష్టిని పూజించడం మొదలుపెట్టినందువల్ల దేవుడు ఎంతగానో బాధపడ్డాడు. ఈ క్రమంలో అబ్రహాము మాత్రమే తన సృష్టికర్తను తెలుసుకొని, దేవుడెవరు అని తను తన పితరుల ద్వారా తెలుసుకొని దేవుణ్ణి అనుసరించి విధేయత చూపించినందువల్ల అబ్రహామును దేవుడు ఆశీర్వదించి ఆ దేశాన్ని వాగ్దానంగా ఇచ్చాడు. అంతేకాదు, కీర్తనల గ్రంథము 105 నిత్య నిబంధనగా నేను జ్ఞాపకం చేసుకుంటాను. నిత్యము నిత్యము నిబంధన, నీతో నిన్నే నిబంధన చేస్తూ ఉన్నాను, ప్రామిస్ చేస్తూ ఉన్నాను. దేవుడు నరుడు కాడు అబద్ధమాడడానికి. తాను చేసిన నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు.
నిత్యము అబ్రహాము ఈరోజు లేడు, వారి సంతానము ఉన్నారు, సంతానం యొక్క తరతరాలు ఉన్నారు ఇప్పుడు. అయినా సరే సృష్టికర్త అయిన దేవుడు యెహోవా దేవుడు ఇంకనూ ఉన్నాడు గనక ఆయన నిత్యము ఉండువాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు గనక తాను అబ్రహామునకు చేసిన వాగ్దానమును బట్టి అబ్రహాము యొక్క సంతానానికి ఆ వాగ్దాన దేశాన్ని అనుగ్రహించాడు. ఈ దేశంలో వారు ఉండాలని ప్రామిస్ చేశాడు. అప్పటికే ఆ దేశంలో చాలామంది హాము సంతానము వర్ధిల్లి ఉన్నారు, విస్తరించి ఉన్నారు. వారందరినీ పంపించి వేసి వారితో యుద్ధం చేసి వారిని ఏమాత్రము మిగుల్చుకోకుండా వాళ్ళని పారద్రోలి మీరు అక్కడ ఉండండి అని ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు వారిని పిలుచుకున్నాడు. ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన యాకోబు సంతానమే ఇశ్రాయేలు. యాకోబు యొక్క మరొక పేరు. ఈ యాకోబు ఎవరనుకుంటున్నారు? అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు. ఏశావు యాకోబులు కానీ యాకోబును దేవుడు ఎంచుకున్నాడు. యాకోబును ఇశ్రాయేలుగా పిలిచాడు. ఈ ఇశ్రాయేలుకు 12 మంది కుమారులు, ఈ 12 మంది గోత్రంలో వారు అని వారిని అంటాము, 12 ట్రైబ్స్. వీరికి ఇవ్వబడిన దేశము వాగ్దాన దేశము, పాలు తేనెలు ప్రవహించు దేశము. దాని యొక్క స్పెషాలిటీ ఏంటో తెలిసిన పాలు తేనెలు నీరులాగా ప్రవహిస్తాయి ఆ దేశంలో. హల్లెలూయా! అంత సస్యశ్యామలమైన దేశము. అబ్రహాము సంతతిని ఏర్పరచుకున్నాడు. వారి మధ్య నివసించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. నిర్గమకాండం 29:45 వచనంలో మీ మధ్య నేను నివసింతును అని వారితో వాగ్దానం కూడా చేశాడు. మీకు దేశాన్ని ఇస్తాను, మీ మధ్య నివసిస్తాను అని వాగ్దానం చేశాడు. 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 16 వచనములు కూడా ఆ మాట ఉంటుంది, మీ మధ్య నేను నివసింతును. ఎంత గొప్ప దేవుడండి! మన మధ్య, మానవుల మధ్య నివసించడానికి వచ్చాడు. మానవులు ఆయన కట్టడలను గైకొని, ఆయన ఆజ్ఞలను గైకొని, ఆయనను విశ్వసించి ఆయనను తెలుసుకొని నడుస్తారని ఆయన ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము 28:9-10 వచనాల్లో ఉంటుంది, మీరు ఎంతకాలమైతే నన్ను అనుసరిస్తారో, నా ఆజ్ఞలు గైకొంటారో, నన్ను ప్రేమిస్తారో, నా మాటలు వింటారో అంతకాలం మీతో కూడా నేను ఉంటానని ప్రమాణం చేశాడు. మీరు ఎంతకాలం నాకు విధేయులై ఉంటారో అంతకాలం మీతో కూడా నేను నివాసం చేస్తానని వాగ్దానం చేశాడు. యెషయా ప్రవక్త ద్వారా 42:7 వచనంలో అంటాడు, నీ చెయ్యి పట్టుకొని నేను నడిపిస్తాను, నేను నీ దేవుణ్ణి, నిన్ను సృజించిన వాడను, యాకోబు ఇశ్రాయేలు నిన్ను సృజించిన వాడను నేను, నువ్వు నాకు విధేయుడవైతే నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తానని ప్రామిస్ కూడా చేశాడు. అయితే ఇశ్రాయేలీల ప్రజలు నిజంగా దేవునికి లోబడి ఉన్నారా? లేదు. కాలక్రమంలో వారు అందరినీ వెలగొట్టి ప్రాంతమంతటినీ కూడా మీరు అనుభవించండి అని వారికి వాగ్దానం చేసిన భూమిని ఇస్తే అందులో కొందరిని ఉండనిచ్చారు.
ఉండనివ్వటం వల్ల వారి కట్టుబాట్లు, వారి అలవాట్లు వీరు కూడా నేర్చుకొని నిజమైన దేవుడు, సృష్టికర్త, వారి దేవుడు మర్చిపోయారు. నిర్గమకాండము 23:32లోనే మోషే చెప్పాడు, జాగ్రత్త, వాళ్ళ కట్టడలు వారి పద్ధతులు మీరు అనుసరిస్తే అవే మీకు ఉరి అవుతాయి అని చెప్పాడు. న్యాయాధిపతుల గ్రంథము 2:3లో కూడా హెచ్చరించాడు, వారు మీ ప్రక్కల శూలములుగా ఉంటారు, గుచ్చుతూ ఉంటారు. అంతేకాదు వారి దేవతలు మీకు ఉరి అవుతారు. నేను కదా మిమ్మల్ని సృష్టించుకున్న దేవుణ్ణి, సృష్టికర్తని, ఆకాశ మహాకాశంను పట్టజాలని గొప్ప మహిమగల దేవుని నేను మిమ్మల్ని సృష్టించుకుంటే నా చేతులారా అని చాలా సార్లు వాళ్ళని గద్దించినట్టుగా మనం వాక్యంలో చూస్తాం. ఇలాగూ ఇశ్రాయేలు దేశాన్ని ఇశ్రాయేలీలకు అప్పగించబడినందున ఆ దేశాన్ని ఇశ్రాయేలు దేశం అంటారు. ఈ ఇశ్రాయేలు యొక్క శ్రేష్టమైన విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకు ఇశ్రాయేలు ఇంత గొప్పది అనంటే దేవుడు నివసించే దేశము గనక, దేవుని ప్రజలు నివసించే దేశము గనక, దేవుడు వాగ్దానమిచ్చి ఆ దేశంలో వారిని నడిపించాడు గనక, దేవుని బిడలు అక్కడ ఉన్నారు గనక, దేవుడు వారి మధ్య నివసిస్తున్నాడు గనక, అందులో నుండి దేవుని బిడ్డలు రాజులుగా పరిపాలించారు. అంతేకాదు, ఇది నా దేశము, వీరు నా ప్రజలు, ఈ దేశము నేను కోరుకున్న దేశము అని ఇశ్రాయేలు గురించి యెహోవా దేవుడు ఎన్నోసార్లు మరి పాత నిబంధన గ్రంథం అంతా చెబుతూ వచ్చారు. ఇది అన్ని దేశములకు ఆభరణమైన దేశం అంట. ఇశ్రాయేలు దేశము సకల దేశములకు ఆభరణమైన దేశము, ఆభరణము, ఆర్నమెంట్. ఇలాగున ఈ దేశాన్ని ప్రత్యేకించుకున్నాడు. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఇశ్రాయేలు దేశంలో ఇక ప్రాముఖ్యమైన ప్రత్యేకత ఏమిటి అనంటే, ఆ జనాంగంలో నుండి తాను ఏర్పరచుకున్న అబ్రహాము సంతానంలో నుండి యేసు ప్రభు పరలోకపు దేవుడు కుమారుడుగా ఈ లోకానికి రావటము, ఆ దేశంలోనే జన్మించటము ఒక గొప్ప విశేషము. అందుకే అది ధన్యత కలిగిన దేశము. హల్లెలూయా. పరమదేవుడు, పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన దేవుడు తన నివాసమును వదులుకొని భూమి మీదికి ఈ మానవాతారం ఎత్తి యోహాను సువార్త 1:14 ఉంటుంది. ఆయన శరీరధారి అయి మన మధ్య నివసించెను. అందుకు ఈ దేశము గొప్ప దేశము, ఈ దేశము ప్రత్యేకమైన దేశము, ఈ దేశము దేవుడు కోరుకునే దేశము. అంతేకాదు, మనకు తెలిసినట్టుగా ఇశ్రాయేలు దేశంలోని బెత్లెహేములోనే యేసు ప్రభు జన్మించాడు. 33.5 సంవత్సరాలు ఆ ప్రాంతమంతా యూదయ, సమరయ, గలిలయ ప్రాంతంలో అంతటా సంచరిస్తూ ఉన్నాడు. తను ప్రాణం పెట్టిన ప్రజలందరినీ తన కొరకు సంపాదించుకున్నాడు. కల్వరి మీద మూడవ రోజు తిరిగి లేచాడు. ఈ లోకాన్ని జయించి లేచాడు. హల్లెలూయా. తిరిగి రానయ్యున్నాడు. ఎప్పుడు? రెండవసారి ఈ భూమి మీదికి వస్తాడు. ఇశ్రాయేలు దేశం మీది ఓలివల కొండ మీదికి వస్తాడు. హల్లెలూయా. వింటున్నారు కదా, ఆ దేశం ఎందుకు ప్రత్యేకమైనది, ఎందుకు ప్రాముఖ్యమైనది? మనం భారతదేశంలో ఉన్నాము, ఎక్కడో ఉన్న ఇశ్రాయేలు గురించిన అవసరత మనకేంటి? నా సృష్టికర్త మీ సృష్టికర్త అయిన దేవుడే మానవాతారిగా ఈ భూమి మీద సంచరించిన ప్రదేశము, మన కొరకు మరణించి తిరిగి లేచిన దేశము, ఆ ప్రాంతం నుండే ఆరోహణుడై వెళ్ళిపోయిన దేశము, తిరిగి ఆ ప్రాంతం మీదకి రెండవసారి వచ్చే దేశము. ప్రియులారా వింటున్నారు, ఎంత గొప్ప దేశము అది. నా దేశము, వారు నా ప్రజలు, నేను కోరుకున్న దేశము గనక ఆ దేశం పక్షంగా నేను నిలబడతాను. ఏమి జరిగినా దేవుడు మన పక్షంగా నిలబడతాడు. ఎందుకంటే సర్వ సృష్టికి ఆయనే సృష్టికర్త. మనుషులందరూ ఆయన చేతి పనియే. మనుషులే ఒకవేళ గుర్తించలేకపోవచ్చు, కానీ అంత మాత్రాన ఆయన దేవుడు కాకపోడు. మనము ఆయనను తెలుసుకుని ఆరాధించాలి. సర్వ సృష్టికర్త అయిన యెహోవా దేవుడే అలనాడు అబ్రహాంకు ప్రామిస్ చేసిన దేశంలో పుట్టాడు. తిరిగి రాబోతూ ఉన్నాడు ఆ దేశం మీదకి. కనుక ఎన్ని దేశాలు దాని మీదకి వచ్చినా, ఎన్ని దేశాలు దండెత్తినా ఆ దేశం దే విజయము. హల్లెలూయా. ఎందుకు అనంటే వీరు మనుషులు, ఆ దేశం యొక్క నాయకుడు దేవుడే, ఆ దేశం నాకు రాజు రారాజు దేవుడే యేసు ప్రభు. కనుక ఏ మాత్రము ఓటమి తెలియదు. ఎందుకు అనంటే మరణమునే జయించి లేచిన దేవుడు, మరణమునే ఓడిపోజేసిన దేవుడు. హల్లెలూయా. ఇటు గొప్ప దేవుని దేశం అది. అయితే మనకు ఒక బాధ్యత ఉంది. తప్పకుండా దేవుని ఎరిగిన బిడ్డలంగా మనము ప్రార్థించవలసిన అవసరత ఉంది. యెహెజ్కేలు ప్రవక్త 9వ అధ్యాయంలో రాస్తూ ఉన్నాడు. యెరూషలేము యొక్క దుస్థితి గురించి రాస్తూ ఉన్నాడు. అప్పుడు ఎంత భయంకరమైన విగ్రహారాధన చేస్తూ ఉన్నారు, దేవుని మర్చిపోయినారు. ఆ సమయంలో చాలామందికి కష్టం అనిపిస్తుంది, ఇలాంటివి ఎందుకు జరుగుతూ ఉన్నాయి? మనం కూడా లోకంలో జరుగు వాటన్నిటిని బట్టి కష్టం అనిపిస్తుంది, మనసు ఎంతో కష్టపెట్టుకుంటాం. అయితే దేవుడు ఏమంటున్నాడు, ప్రభు ఏమంటున్నాడు, అక్కడ వారు చేసిన విధానం మనం చూద్దాం, అలాగున మనం చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. యెహోవా యెరూషలేము పట్టణం అంతటినీ చూస్తూ ఉన్నప్పుడు హేయ కృత్యములు అక్కడ జరుగుతూ ఉన్నాయంట. హేయ కృత్యములు అక్కడ జరుగుతున్నాయి. దేవునికి హేయమైనదేంటి? నన్ను మరచి వేరే వారిని అనుసరించటమే, వేరే వాటిని అనుసరించటమే దేవునికి హేయమైన కృత్యం. నన్ను మరచిపోయారు వీళ్ళు, నా వైపు వీపు తిప్పారు. యెహోవా దేవుడు చూసినప్పుడు 9వ అధ్యాయం 4వ వచనం నుండి ఉంటుంది.
యెహోవా దేవుడు యెరూషలేము వైపు చూసినప్పుడు హేయ కృత్యములు జరుగుతూ ఉన్నాయి. ఆ సమయంలో కొంతమంది ప్రలాపిస్తూ ఉన్నారు, అయ్యో ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి అని ఏమీ చేయలేక మొరపెడుతూ ఉన్నారు. మనలాగనే హేయ కృత్యములు చేసేవారిని చూసి మనలాంటి వాళ్ళే ప్రార్థన చేస్తున్నట్టుగా మనం ప్రార్థన కూడా చేస్తూ ఉన్నాము. ఈ విషయాలన్నీ ఇలాంటి హేయ కృత్యములు జరుగుతూ ఉన్నప్పుడు ప్రార్థన చేసి మూలిగేవారు, దేవుని దగ్గర మొరపెట్టేవారు ఉన్నారు. వారి మీద ఒక లలాటము గుర్తు వేయమంటున్నాడు దేవుడు. ఆ విషయము మిగతా వచనాల్లో ఉంటుంది. ఈ యెహెజ్కేలు వింటూ ఉండగా దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు పట్టణంలో వీధుల్లో పొండి కరుణ కటాక్షం లేకుండా అందరినీ చంపేయండి. ఎవరి మీదనైతే లలాటం గుర్తుంటుందో వారిని మాత్రము బ్రతకనీయుడి. హల్లెలూయా. కటాక్షమైన కనికరమైన లేకుండా అందరినీ చంపేయండి, కానీ ఎవరైతే నాకు మూలుగుతో మొరపెట్టారో వాళ్ళని మాత్రం వదిలేయండి, చావు లేకుండా వదిలేయండి. హల్లెలూయా. మనం చేసే ప్రతి మూలుగు దేవుడు వింటూ ఉన్నాడు. మనం చేసే ప్రతి ప్రార్థన ఎవరి కోసం ఏ విషయం కోసం మనం చేస్తూ ఉన్నామో అది దేవుని చెవుల్లో చొచ్చుతూ ఉంది. బిడ్డలు, ధైర్యం తెచ్చుకుందాం. మన మనసుకు ఈ విషయాలు ఏవైనా కష్టం అనిపిస్తే వెంటనే దాని కొరకు ప్రార్థన చేయాలి, మూలగాలి. దేవా, ఎందుకు ఈ విషయం జరుగుతుందో మాకు తెలియదు, కానీ మాకు చాలా కష్టం అనిపిస్తుంది. మనకే ఇంత కష్టమైతే దేవుడు ఎంతగా ఓర్చుకుంటూ ఉన్నాడు. కనుక మనం ప్రార్థన చేసినప్పుడు ఈ వాక్యంను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మన ప్రార్థన వ్యర్థంగా పోదు, మన మూలుగులు వ్యర్థంగా పోవు. వాటిని గుర్తిస్తాడు దేవుడు. మనల్ని చంపకుండా వారిని స్పేర్ చేసినట్టే. ఆ కాలంలో యెహెజ్కేలుకు చూపించిన దర్శనంలో మూలిగిన వారికి ప్రార్థన చేసిన వారిని విడిపించబడ్డట్టే, చంపకుండా వదిలివేయబడ్డట్టే ఈరోజు మనకు కూడా ఎన్ని బహుమానాలు ఇస్తాడు. మా సంఘంలో, మా సమాజంలో, మా కుటుంబంలో, మా వ్యక్తిగత జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని మూలుగుతూ ఉన్నామా? ప్రార్థన చేస్తూ ఉన్నామా? యుద్ధం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నామా? దేవుడు ఏటిని కూడా వదిలిపెట్టడు. మన ప్రార్థనలు, మన మూలుగులన్నీ కూడా దేవుని దగ్గర లెక్కలో ఉన్నాయి. ఆయన కబిలిలో దాచిపెట్టుకుంటూ ఉన్నాడు. మన కన్నీరంతా కూడా ఆయన కబిలిలో ఉంచుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ మనల్ని ధైర్యపరుస్తుంది. ఇలాగూ చేస్తారనుకునే వారందరికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు నిత్యము తోడుగా ఉండునుగాక. Thank you. God bless you.
రండి చిన్న పిల్లలారా, మన ప్రియ యేసుతో మాట్లాడుదాం. రండి చిన్న మన ప్రియ యేసుతో మాట్లాడుదా. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడుదా.